Welcome to my channel Ashwatha cooking channel. ఈరోజు నేను సర్వపిండి చేయబోతున్నా, రండి చూపిస్తాను. ఒక కప్పు మంచి అచ్చం బియ్యం పిండి, ఒక కప్పు పల్లీలు బరకగా కచ్చబిచ్చగా, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు ఉల్లి పొరక, ఒక కప్పు ఒక ఉల్లిపాయ ఒకటి సన్నగా, కొత్తిమీర పుదీనా కొద్దిగా మంచిగా గట్టిగా పిసకాలి. మంచిగా పిసికినాక ఇప్పుడు సర్వకి నూనె పోసుకుందాం. నూనె పోసుకొని మంచిగా చేత్తోటి మంచిగా దానికి పెట్టాలి. సర్వకి మంచిగా పెట్టాలి. అట్లా పెడితేనే సర్వ అవుతుంది. ఇలాగ చూపిస్తాను, పెంకతోటి కూడా కొంతమందికి సర్వ మీద రాదు కాబట్టి పెంక మీద కూడా చూపిస్తాను నేను. ఇది సర్వతోటి చేస్తున్నాను నేను. మీరు కూడా చూడండి ఎట్లా చేస్తున్నాను. ఒకటి అచ్చే బియ్యం పిండితోటి చేసిన నేను. సిమ్లోనే ఉడకాలి. మంచిగా ఉడికితేనే మంచిగా సర్వపిండి బాగుంటుంది. చిన్నగా ఇంకా రాలేదు, ఉడకలేదు. మళ్ళీ ఒకసారి మూత పెడదాం. ఒక 5 నిమిషాలు మూత పెడదాం. మంచి కలర్ రావాలి. ఇప్పుడు అయితే వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు ఉడికింది. మళ్ళీ ఉల్టా తిప్పి వేద్దాం. ఉల్టా తిప్పకూడదు కానీ నాకు కొత్త కాబట్టి నేను ట్రై చేస్తున్నా. మీరు కూడా సర్వపిండి రాకపోతే పెంక మీద కూడా చేసుకోవచ్చు. కొంతమందికి రాదు, కొత్త తెగిపోతూ ఉంటుంది. ఇట్లా కూడా కడాయితోటి కూడా చేసి చూపిస్తున్నా. మళ్ళీ పెంకతోటి కూడా చూపిస్తా. ఇప్పుడు పెంక కూడా అంటించి మంచిగా పిండి మొత్తం అంటించాలి. కొంచెం నీళ్ళు పోసుకొని మంచి పలసగా చేసుకోవాలి. మీ ఇష్టం, ఎంత పలసగా అయితే అంత మందంగా ఉంటే ఉడకదు కాబట్టి పలసగా చేసుకోవాలి. ఆడవాళ్ళు హోల్స్ పెట్టాలి సెంటర్లో, అక్కడక్కడక్కడ హోల్స్ పెట్టాలి. ఎందుకంటే ఉడకాలి కాబట్టి హోల్స్ పెట్టాలి. చుట్టూ నూనె పోద్దాం, కొద్దిగా ఆయిల్ పోసి ఒక 10 నిమిషాలు మూత పెడదాం. మళ్ళీ చూడు అట్లా కలర్ రావాలి మంచిగా. ఉడికిపోయింది మంచిగా. సర్వపిండి అయిపోయింది. ఉల్లిపొరక సర్వపిండి. మీరు కూడా ఎలా ఉందో కాంబినేషన్ చెప్పండి. ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి.